నమస్కారం, బీపీసీ న్యూస్కి స్వాగతం. నేను మీ కిషోర్. వైద్యో నారాయణో హరి. ప్రస్తుతం సమాజంలో వైద్యానికి ఉన్న ప్రాధాన్యత మరి ఏ ఇతర రంగానికి లేదన్న విషయం అందరికీ తెలిసిందే. మనకు అనారోగ్యం కలిగి ఆసుపత్రికి వెళ్తే డాక్టర్ ఫీజులు, టెస్టులు, మందులు కొనటానికి వేలల్లో సమర్పించుకోవాల్సిందే. కానీ ముప్పై రూపాయలకే వైద్యం, అతి తక్కువ ధరలకే వైద్య పరీక్షలు, మందులు లభ్యమయ్యే చోటు భీమిలిలో ఉంది. అదే Navaratnam Keshavarao charitable trust health centre. దీన్ని వరుణ్ గ్రూప్ చైర్మన్ వల్లూరుపల్లి ప్రభుకిషోర్ పేద ప్రజలకు అతి తక్కువ ఖర్చుతో నాణ్యమైన వైద్యం అందివ్వాలన్న సదుద్దేశంతో ఏర్పాటు చేశారు. ఇందులో వైద్య సేవలు ఏ విధంగా ఉన్నాయి అన్న దానిపై బీపీసీ కథనం మీకోసం.
ఈ హెల్త్ సెంటర్ను ప్రభుకిషోర్ గారు వారి తల్లిదండ్రులైన నవరత్నం కేశవరావు గారుల పేర్ల మీద రెండు వేల పదిహేనవ సంవత్సరం నవంబర్ నెలలో ఏర్పాటు చేశారు. రోజురోజుకు పెరుగుతున్న వైద్యానికి అయ్యే ఖర్చుల భారాన్ని మోయలేని పేద ప్రజల కోసం దీన్ని అందుబాటులోనికి తీసుకొని వచ్చారు. ఇక్కడ గైనిక్, చిల్డ్రన్, జనరల్, ఆర్థో విభాగాలకు చెందిన స్పెషలిస్ట్ వైద్యులు అందుబాటులో ఉన్నారు. వీరి కన్సల్టెన్సీ ఫీజు కేవలం ముప్పై రూపాయలు మాత్రమే. ఇలా ఇంత తక్కువ కన్సల్టెన్సీ ఫీజు ఎక్కడా ఉండదు. వీరితో పాటు పదిహేను మంది సిబ్బంది అందుబాటులో ఉన్నారు. ఈ సెంటర్లో చాలా తక్కువ ధరలకే వైద్య పరీక్షలు అందుబాటులో ఉన్నాయి. ఉదాహరణకు sugar, thyroid, C R P, kidney, liver function, cholesterol మొదలైన వాటితో పాటు యాభైకి పైనే పరీక్షలు నిర్వహిస్తారు. ఇవన్నీ బయట ల్యాబుల్లో చేయించుకుంటే తీసుకునే ఛార్జీల కన్నా యాభై నుంచి డెబ్బై శాతం ఛార్జీలు ఇక్కడ తక్కువగా ఉంటాయి. వీటితో పాటు ఎక్స్రే, ఈసీజీ కూడా తక్కువ ఛార్జీలతో అందుబాటులో ఉన్నాయి. కాకుండా ఎనిమిది బెడ్లతో ఉన్న వార్డు అందుబాటులో ఉంది. డయేరియా, జ్వరాలు, ఇతర అనారోగ్య సమస్యలతో వచ్చే రోగులకు ఇక్కడ చికిత్స అందించి సాయంత్రం వరకు పర్యవేక్షణలో ఉంచుతారు. దీనికి ఎటువంటి ఫీజులు చెల్లించిన అవసరం లేదు. వీటితో పాటు ఇందులోనే ఉన్న మెడికల్ షాపులో అతి తక్కువ ధరలకే లభించే జనరిక్ మందులు అందుబాటులో ఉన్నాయి. ముఖ్యంగా జనరిక్ మందులంటే సరిగ్గా పనిచేయవని చాలామంది అనుకుంటారు. కానీ ఇది అపోహ మాత్రమే. బయట మెడికల్ షాపుల్లో లభ్యమయ్యే మందులు, ఈ జనరిక్ మందులు ఒకేలాగా పనిచేస్తాయన్న విషయాన్ని అందరూ గమనించాలి.
అన్ని మెడిసిన్స్ దొరుకుతాయండి. ఇక్కడ జనరిక్ మెడిసిన్స్ మాత్రమే అవైలబుల్గా ఉంటాయి.
ఓకే.
వీటి మీద ఏంటంటే బయట కంటే twenty five to eighty percent discount వస్తుంది అనమాట.
ఓకే.
బీపీ కానీ, షుగర్వి కానీ, థైరాయిడ్ కానీ, కొలెస్ట్రాల్ కానీ, హార్ట్ ట్యాబ్లెట్స్ కానీ, జనరల్ మెడిసిన్స్ అన్నీ అవైలబుల్గా ఉంటాయండి.
అంటే బయట మెడికల్ షాప్స్లో దొరికేటటువంటి మెడిసిన్స్కి వీటికి ఏంటి డిఫరెన్స్?
అవి బ్రాండెడ్ అండి. ఏంటంటే ఫస్ట్ ఒక మెడిసిన్ ఒక కంపెనీ తయారు చేసింది అనుకోండి, ఆ మెడిసిన్కి గవర్నమెంట్ అనేది పేటెంట్స్ రైట్స్ ఇస్తుంది ఒక టెన్ ఇయర్స్.
ఓకే.
అంతవరకు ఆ మెడిసిన్ ఆ కంపెనీ ఎంఆర్పి రేటుకి మాత్రమే సెల్ చేస్తుంది. వన్స్ ఆ పేటెంట్ రైట్స్ అయిపోయిన తర్వాత ఆ ఫార్ములాని మార్కెట్లోకి రిలీజ్ చేస్తుంది. అప్పుడు అవి మనకి జనరిక్ మెడిసిన్స్గా తక్కువ రేటుకి వస్తాయి అన్నమాట.
ఓకే. అందుకని అంటే అంటే మెడిసిన్ పనిచేయడంలో ఎలాంటి డిఫరెన్స్ ఏమి ఉండదు, రెండు ఈక్వల్.
అస్సలు ఏముండదండి, మొత్తం ఫార్ములా అంతా ఒకటే.
ఓకే.
కాకపోతే పేటెంట్ రైట్స్ ముందు ఒక రేటు ఉంటుంది, ఒకసారి ఆ రేట్స్ అయిపోయాక ఒక రేట్ వస్తుంది అనమాట. ఇదేంటంటే జనరిక్ అనేది పేదవాళ్ళకి కొద్దిగా తక్కువ రేటుకి, అన్ని మెడిసిన్స్ తక్కువ రేటుకి అవైలబుల్గా ఉండాలని గవర్నమెంట్ తీసుకొచ్చిందేనండి.
నా పేరు కోమలి. వన్ ఇయర్ నుంచి వస్తున్నాను. నాకు షుగర్ ఉంది. మేడంతో చూపించుకుంటున్నాను. అఖిల మేడం బాగానే చూస్తారు. ఇక్కడ ట్రీట్మెంట్ బాగానే జరుగుతుంది. ఇక్కడ అందరూ బాగానే చూస్తారు. మెడిసిన్ కూడా బాగానే ఉంటుంది. తక్కువకి వస్తుంది.
నా పేరు నల్లయ్య, భీమిలి బోయి వీధి. నేను ఆరు ఆరు నెలల నుంచి షుగర్ గురించి టెస్టింగ్ టెస్టింగ్కి వస్తున్నాను. చూస్తే చూస్తే టెస్ట్ బాగానే చేస్తున్నారు. నలభై రూపాయలు ఫీజు తీసుకుంటున్నారు.
నా పేరు సత్యవతి అండి. నేను ఐదేళ్ళ నుంచి ఇక్కడ హాస్పిటల్కి వస్తున్నాను. భాను మేడం గారి దగ్గర చూపించుకుంటాను. ట్యాబ్లెట్ మెడిసిన్ అది తక్కువకి ఇస్తున్నారండి.
టెస్ట్లు మ్యాక్సిమం అన్నీ చేస్తాం సార్. హార్మోన్ టెస్ట్లు, షుగర్ టెస్ట్లు, కొలెస్ట్రాల్ టెస్ట్, లివర్ టెస్ట్స్, మొత్తం బ్లడ్ టెస్ట్లు అన్నీ అవుతాయి మ్యాక్సిమం ఇక్కడ.
ఓకే.
ఈసీజీ అవుతుంది, ఎక్స్రే అవుతుంది, అన్నీ అవుతాయి.
అంటే శాంపిల్ తీసుకున్న తర్వాత మీరు ఎంత టైంకి ఇస్తున్నారు? అంటే టెస్ట్ రిపోర్ట్ ఇవ్వడానికి ఎంత టైం తీసుకుంటున్నారు?
మార్నింగ్ శాంపిల్ ఇస్తే ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ కల్లా రిపోర్ట్స్ ఇస్తాం సార్.
ఓకే. అంటే బ్లడ్ శాంపిల్స్ తీసుకోవడానికి పర్టికులర్ టైం ఏమైనా ఉందండి, లేకపోతే ఏ ఏ టైంలో అయినా పర్లేదా?
అంటే టైం అంటే ఫాస్టింగ్లో ఉంటారు కాబట్టి ఫాస్టింగ్ షుగర్ కలెక్ట్ చేయడానికి మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్కే ఓపెన్ చేస్తాం sir hospital.
Okay.
Seven to hospital timing అయితే సెవెన్ టు సెవెన్ వరకు ఉంటుంది.
ఓకే.
అంటే ఇప్పుడు షుగర్ ఫాస్టింగ్లో కలెక్ట్ చేయాలి కాబట్టి సెవెన్ ఓ క్లాక్కి ఓపెన్ చేస్తాం ల్యాబ్.
అంటే రిమైనింగ్ బ్లడ్ శాంపిల్స్ ఇవ్వడానికి టైం ఏ టైం అయినా పర్వాలేదా?
హార్మోన్ టెస్ట్లు, థైరాయిడ్ టెస్ట్లు అటువంటి టెస్ట్లుగా అయితే ట్వెల్వ్ లోపు రావాలి సార్.
లోపల ఇవ్వాలి.
టెస్ట్ రిపోర్ట్ అనేది మీరు ఈవినింగ్ కల్లా ఇచ్చేస్తారు?
రిపోర్ట్ అయితే ఈవినింగ్ కల్లా వస్తుంది.
అంటే ఇక్కడే చేస్తారండి, లేకపోతే మీరు పైకి ఏమైనా పంపిస్తారు ఇక్కడ? అంటే ఇక్కడ జరగని టెస్ట్లకి ఏమైనా బయటకు పంపించుకొని చేస్తున్నారా?
ఇక్కడ మ్యాక్సిమం అన్ని టెస్టులు ఇక్కడ అవుతాయి. హార్మోన్ టెస్టులు మాత్రం బయటకు పంపిస్తాం.
సెంటర్ భీమిలి, వల్లూరుపల్లి కేశవ నవరత్న ఫౌండేషన్ పేరుతో భీమిలీలో ప్రభుకిషోర్ గారు ఈ చారిటబుల్ ట్రస్ట్ అనేది స్థాపించారు. ఇవే కాకుండా మాకు సెవెన్ హెల్త్ సెంటర్స్ ఉన్నాయి. విఐపి అండ్ గాజువాక, శ్రీకాకుళం, చోడవరం, నర్సీపట్నం అండ్ భీమిలీపట్నం అండి. ఇక్కడ O P consultation fee only thirty rupees మాత్రమే. టెస్టులు కూడా చాలా తక్కువ రేటుకే చేస్తారు. కొలెస్ట్రాల్, షుగరు, థైరాయిడ్, హెచ్బిఏవన్సి, అంటే ఇక్కడ ఎక్స్రే కూడా ఉంటుంది. మనకి డాక్టర్స్ కూడా అవైలబుల్లో ఉన్నారు. జనరల్ ఫిజిషియన్స్ కూడా ఉన్నారు, ఆర్థోపెడిక్ కూడా ఉన్నారు, ఈ చిన్నపిల్లల స్పెషలిస్టులు కూడా మన దగ్గర ఉన్నారండి.
అంటే డాక్టర్స్ ఏ టైం నుంచి ఏ టైం వరకు ఎవరు?
మార్నింగ్ హాస్పిటల్ టైమింగ్ అంటే సెవెన్ టు సెవెన్ వరకు ఉంటుందండి. మార్నింగ్ నైన్ నుంచి డాక్టర్స్ ఉంటారండి, general doctors. Morning specialization doctors సోమవారం, మంగళవారం, లక్షవారం, శుక్రవారం ఉంటారండి.
specialisation doctors ఏ రోజు? ఏ స్పెషల్ ఏ ఇంకా ఏ స్పెషలైజేషన్ ఉన్నారండి?
డైలీ ఈవినింగ్ ఆర్థోపెడిక్ డాక్టర్స్ అండి. చిన్నపిల్లల స్పెషలిస్ట్ ఉన్నాడు, ఆర్థోపెడిక్ డాక్టర్స్ ఉన్నారు.
చూశారు కదా, వైద్యం ఎంతో ఖరీదుగా మారిన ఈ రోజుల్లో అతి తక్కువ ఖర్చుతో ఈ హెల్త్ సెంటర్లో వైద్యం ఎలా అందిస్తున్నారు. ఈ వైద్య సేవలను అందరూ వినియోగించుకోవాలని ఆశిస్తూ ఇంత చక్కని అవకాశం కల్పించిన ప్రభు కిషోర్ గారికి మనందరి తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you for watching B P C. నేను మీ కిషోర్.